నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా రెండోసారి నియమించినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా కరుణాకర్ రెడ్డి గారు, మా పరిశీలకులు మిథున్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారు, వీళ్ళందరి సహకారంతో ఎంపీ గురుమూర్తి గారు, స్థానిక ఇన్ఛార్జ్ సంజయ్ గారి సహకారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నన్ను నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా బాధ్యతను పెంచి ఇంకా పనిచేసేదానికి బాధ్యత పెంచినందుకు ఖచ్చితంగా అందరినీ కలుపుకొని రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈ ప్రాంతంలో ఎగిరేదానికి ఖచ్చితంగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు
ఒక ముఖ్యమంత్రిగా ఉండి
మన గంగాధర్ నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఎవరికైనా కానీ పార్టీ వాళ్ళకి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఆయన సహాయం చేయడం మంచిది కాదు, చేయబాకండి అని చెప్పడం, ఒక ముఖ్యమంత్రిగా అందరికీ సమన్యాయం చేయాల్సిన బాధ్యతలో ఉన్న వ్యక్తి ప్రమాణం ప్రమాణ స్వీకారం చేసినప్పుడు నేను ధర్మం, నీతి, నియమాలతో రాష్ట్రాన్ని పరిపాలిస్తాను, పేద ప్రజలందరినీ సమానంగా చూస్తానని చెప్పి ప్రమాణం చేసిన వ్యక్తి తిరిగి పార్టీ ఆఫీసులో వాళ్ళ పార్టీ మీటింగ్లో ఇట్లా మాట్లాడడం సిగ్గుచేటైన విషయం. నిసిగ్గుగా ఆయన తేల్చి చెప్పడం, ఆ మరుసటి రోజే రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం, రాష్ట్ర బడ్జెట్లో ఒక గారడి మంత్రుల మా మాంత్రికుడు మాదిర గారడి చూపించి భారీ బడ్జెట్ ప్రవేశపెట్టినాం. దీనిలో ఏముందని చూస్తే దానిలో అప్పులు ఎన్ని ఉన్నాయి, ఆస్తులు ఎంత ఉన్నాయి, అప్పులకి మనం వడ్డీ ఎంత కడుతున్నాం, తిరిగి ప్రజలకి వచ్చేది ఎంత వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది లేకుండా అప్పులు చూపిస్తే పేద ప్రజలందరికీ తెచ్చిపోద్ది. జగన్మోహన్ పద్నాలుగు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు అని మనం తప్పుడు వాగ్దానాలు చేశాం. కానీ కాగ్ నివేదిక కానీ అంతకుముందు ప్రభుత్వ లెక్కల్లో కానీ ఆరు లక్షల నలభై వేల కోట్లు అప్పు ఉన్నది అని తేలడం, వీళ్ళు పద్నాలుగు వేలు, పదివేలు, పన్నెండు వేలు అని ఒక తప్పుడు ఉపన్యాసాలు ఇచ్చి ప్రజలను తప్పుదో పట్టించి ఓట్లు వేయించుకోవడం అందరూ గమనించారు.
తీరా తేలిన తర్వాత అది ఆరు లక్షల నలభై వేల కోట్లు అప్పు ఉండింది. దాన్ని చూపించేదానికి కూడా నీకు భయం అయితే రాష్ట్ర బడ్జెట్లో అప్పు చూపించకుండా నువ్వు బడ్జెట్ని చూపించి చేయడం అది మంచి పద్ధతి కాదు. ముఖ్యంగా ఆయన పెట్టిన ప్రవేశపెట్టిన పథకాలు, ఫీజు రియంబర్స్మెంట్కి ఆయన ఎనభై ఐదు ఎనభై ఆరు లక్షల మంది విద్యార్థులు
ఇచ్చిన అమౌంట్ ఉన్నారు ఈరోజు ఆయన చెప్పిన ప్రకారమే.
ఇద్దరైతే, ముగ్గురైతే ఇంకా లక్ష ఇరవై వేల మంది ఉంటారు.
ఎనభై ఐదు లక్షల మంది కాకుండా కోటి చిల్లర మంది ఉంటారు విద్యార్థులు. ఎంత బడ్జెట్ కావాలా? పదహైదు వేల కోట్లు కావాలా? నువ్వు ప్రవేశపెట్టింది ఎంత? దానిలో సగం.
అంటే ఈడ చెప్పిన ఉపన్యాసానికి ఆడ చెప్పిన బడ్జెట్కి వైసీపీ వాళ్ళకి కోసీమనే కదా దాని అర్థం. సగం బడ్జెట్ ఇచ్చి నేను పెట్టేసాను బడ్జెట్లు అంటే నువ్వు అందరి పిల్లలకి పదహైదు వేలు ఇస్తామన్నావు.
అంటే
రాష్ట్రంలో ఎంతమంది అందరి పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కలిపి బడ్జెట్లో ప్రవేశపెట్టాలి కదా. నువ్వు పెట్టకనే అంకెలతో మోసం చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నావు. అదేవిధంగా రైతు భరోసా, కౌలు రైతులతో కూడా ఇంచుమించు అరవై ఐదు లక్షల మంది రైతులు ఉన్నారు. అరవై ఐదు లక్షల మందికి ఇరవై వేలు అంటే పదమూడు వేలు కోట్లు. నువ్వు ప్రవేశపెట్టింది ఎంత? దానిలో సగం, ఆరు వేలు ఆరు వేల ఐదు వందల కోట్లు నువ్వు పెట్టడం జరిగింది. అంటే సగం మంది ముగిచ్చేస్తున్నావు ఆడనే చెప్తున్నావు నువ్వు నీ బడ్జెట్లోనే. ఇక్కడ చెప్పావు మీటింగ్లో నీ సిగ్గుగా. ఎవరికి ముగిచ్చేస్తావు నువ్వు? నువ్వు చెప్పిన ప్రకారం నీకు ఓటైన వాళ్ళందరికీ ముగిస్తావు. ఇటువంటి పక్షపాతమైన
ధోరణితో ముఖ్యమంత్రి గారు ఉండడం సిగ్గుచేటైన విషయం.
ఇటువంటి ముఖ్యమంత్రిగా ఎక్కడ ప్రపంచంలో ఒక పార్టీకే నేను చేస్తానని ముఖ్యమంత్రిని ఫస్ట్ టైం చూడడం. గతంలో ఎప్పుడు లేదు. చంద్రబాబు నాయుడు గారు
ఇంత ముందుండాడు మూడు సార్లు.
ఆ రోజుల్లో కూడా ఇటు ఇంత నిస్సిగ్గుగా చెప్పాల. మరి ఎందుకని ఆయనలో అంత కక్షభావం పెరిగిపోయిందో ఆ వెంకటేశ్వర
స్వామి భగవంతుడికే తెలియాలి.
అదేవిధంగా సిలిండర్లు ఇంచుమించు దానికి మూడు వేల కోట్లు రాష్ట్ర బడ్జెట్లో ప్రవేశపెట్టాలి. దాన్ని అరకొరగా నూటికి అరవై పర్సెంట్ లెక్కన కోసేసి ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా యాభై ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని నువ్వు ఉపన్యాసాల్లో
వాగ్దానాల్లో ఆయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ చెప్పడం జరిగింది.
మా పథకాలన్నిటికీ మేము ఎట్ట చేయాలనో మా అన్నీ చూసుకొని ప్రవేశపెట్టాం, ఇవ్వకపోతే కాలరే పట్టుకోండి అని చెప్పి టీవీలకి వీడియోలకే ఆయన మారు మోగేటట్టు ఇంటర్వ్యూలు వేయడం మీరందరూ చూశారు.
గమనించారు రాష్ట్ర ప్రజలందరూ.
ఈరోజు ఎక్కడ పోయినాయి ఎన్ని బడ్జెట్లు? ఏయి లేవు కదా. లేనప్పుడు మీరు ఈ లేదు ప్రజలను మోసం చేస్తున్నామనే కదా. మీరు ఏ సంవత్సరానికి ఇచ్చారని అడిగితే దాన్ని కూడా చెప్పలేకుండా మంత్రి గారు ఈ మార్చికి ఇచ్చారా, వచ్చే మార్చికి ఇచ్చారా, ఇరవై నాలుగు ఇరవై ఐదు మార్చికి ఇచ్చారా, ఇరవై ఐదు ఇరవై ఆరు మార్చికి ఇచ్చారా, అమ్మఒడి కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ అదేవిధంగా రైతు భరోసా కానీ ఏ సంవత్సరానికి ఇచ్చారంటే కనీసం అది కూడా శాసనసభలో శాసన మండలిలో చెప్పలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో మీ పార్టీ ఎంతమందిని మోసం చేయాలి ప్రజల్ని దాని అర్థం.
ఉందంటే
ఇటువంటి పరిస్థితుల్లో మీరు రాష్ట్ర బడ్జెట్లో ఈ మీరు చెప్పిన వాగ్దానాలు అరకొరగా ఇస్తూ కొర వాగ్దానాలు కూసేలేదు. ఫిఫ్టీ ఇయర్స్కి యాభై సంవత్సరాలకి ఎస్సీ ఎస్టీ బీసీలకి
మేము పెన్షన్ ఇస్తామని ఉపన్యాసాలు ఇవ్వాల.
ఈ రోజుకి అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు మహిళలకు పదహైదు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తాం,
వందలు ఇస్తామన్నారు, ఇలా ఇస్తామన్నారు, ఇలా
ఫ్రీ బస్సు, ఉచిత బస్సు ఇస్తాను, మీరందరూ ఎక్కి చూపించేసాడు. అప్పుడే ఫోటోలు వీడియోల్లో జనాలు ఎక్కినట్టు తిరిగినట్టు పోయినట్టు. ఆ ఊసే లేదు. ఈ రెండు సంవత్సరాల్లో నూట నలభై వాగ్దానాలు ఇచ్చాడు ఇంచుమించు, ఒక్క వాగ్దానం కూడా నిలబరచలే.
ఎంప్లాయీస్కి అయితే కోత.
కోసేసినాడు,
దానికి నిదర్శనం మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ ఓళ్ళు పోసేయినారు.
మొదలైపోయింది అప్పుడే. తొమ్మిది నెలలకే ప్రజా వ్యతిరేకత మూట కట్టుకున్న పార్టీ.